ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు డాక్టర్ నిమ్మల రామానాయుడు, ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి, పాలకొల్లు.
ఎన్టీఆర్ జిల్లా Penamaluru MLA Bode Prasad delivery బాయ్గా మారి అందరినీ ఆశ్చర్యపరిచారు. అయితే 15 రోజుల క్రితం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రాత్రిపూట ఓ ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే Bode Prasad ఆర్డర్ చేసిన వారికి ఆహారాన్ని అందించారు. అయితే పార్సిల్ అందుకున్న వారు డెలివరీ బాయ్గా వచ్చి ఎమ్మెల్యేను గుర్తించి ఆశ్చర్యపోయారు. ఎమ్మెల్యే కొద్ది రోజులు కానూరు, పోరంకి, యనమల కుదురులో పార్సిల్ అందించిన వీడియో వైరల్గా అయింది. అయితే డెలివరీ బాయ్స్ కష్టాలు, పని ఒత్తిడిని తెలుసుకోవడానికే తాను పార్సిల్ అందించనని Bode Prasad తెలిపారు. డెలివరీ బాయ్స్ కు ప్రజలు తగిన గౌరవం ఇవ్వాలంటున్న బోడే ప్రసాద్తో మా correspondent Bindu face to face.
జిల్లా పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే Bode Prasad ఫుడ్ డెలివరీ బాయ్గా మారి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. అసలు ఆయన ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నారు ఈ ఫుడ్ డెలివరీ ద్వారా, ఆయన అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఆయన ఉన్నారు. సార్, ఎలా అనిపిస్తుంది సార్ ఫుడ్ డెలివరీ బాయ్గా మీరు ఈ మధ్య వైరల్ అవుతున్నారు చాలా వరకు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదొక మంచి ఎక్స్పీరియన్స్. అయితే దీంట్లో నేను ఒక కాన్సెప్ట్లో ఈ డెలివరీ బాయ్స్కి కష్టాలు ఏమిటి, లేకపోతే అన్ఎంప్లాయ్మెంట్కి ఏ విధమైన ఒక మంచి మార్గం ఇది ఉపయోగపడుతుంది అనేది ఒక మెసేజ్ ఇవ్వడానికి ఇది చేశాం. అయితే దీంట్లో నేను దాదాపు 3.5 గంటలు 4 గంటలు దాదాపు పనిచేశాను. దాంట్లో ఒక 350 రూపాయల దాకా నా అకౌంట్లో పట్టడం జరిగింది. నేనే దాంట్లో లాగిన్ అయ్యాను. నా షర్ట్ కూడా అక్కడే నేను తీసుకుని నేను చేయటం జరిగింది. జరిగితే 350 రూపీస్ 5 డెలివరీస్కి నాకు వర్కౌట్ అవ్వటం జరిగింది. అయితే ఇది ఒక ఎక్స్పీరియన్స్ కోసం, ప్లస్ అన్ఎంప్లాయ్మెంట్కి, ప్లస్ ఈ ఎవరైతే దేశవ్యాప్తంగా ఉన్న డెలివరీ బాయ్స్కి ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవడానికి ఇది చేయటం జరిగింది. అప్పుడు కొన్ని బెనిఫిట్స్ కనిపించినాయి, కొన్ని ఇబ్బందులు వాళ్ళకి, కొన్ని ప్రాబ్లమ్స్ కూడా నా నోటీస్కి తీసుకురావడం జరిగింది. ప్రాబ్లమ్స్ ఏంటి అని నేను అడిగితే, ఈ వీళ్ళు ఏదైతే ఇన్స్టామార్ట్ గోడౌన్స్ ఉన్నాయో వాళ్ళు గోడౌన్ వరకు మెటీరియల్కి గోడౌన్ ఉంటుంది, బయట వీళ్ళు వెయిట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయడానికి కూడా కనీసం నిలవటానికి నీడ కూడా లేదు. ప్లస్ బాత్రూమ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బయటికి వెళ్ళటానికి అవి కూడా క్రియేట్ వాళ్ళకి అరేంజ్ చేయలేదు అనేది వాళ్ళు చెప్పారు. అయితే అది మేనేజ్మెంట్ నోటీస్కి తీసుకెళ్ళడానికి ఇది ఒక ఈ ఎక్స్పీరియన్స్ ఉపయోగపడుతుంది. రెండోది రోడ్ సేఫ్టీ. వీళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా 30 డెలివరీలు చేస్తే దాదాపు 2000 రూపాయల దాకా వీళ్ళకి వర్కౌట్ అవుతుంది. ఆ 30 చేసినప్పుడు 3 ఇన్సెంట్లు, అంటే 15 డెలివరీలు చేసినప్పుడు ఒక 350యో 150యో, ఒక 25 చేసినప్పుడు ఒక 350, 30 డెలివరీలు చేసినప్పుడు ఒక అట్లా ఇన్సెంట్లు ఉన్నాయి. ఆ ఇన్సెంట్ల కోసం పనిచేసేవాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు దాదాపు 2000 రూపాయల ఆదాయం, ఒక 200-300 రూపాయలు ఖర్చు ఉంటుంది.
అంటే దాదాపుగా ఒక IT employee చేసిన దానికన్నా ఎక్కువ బెనిఫిట్ అవుతున్నారు. అయితే కష్టం ఉంది, కష్టం లేనిదే ఏ వ్యవస్థలోనూ ఏ ఒక్క ఉపాధిలోనూ లేదు. ఊరికనే కూర్చుంటే డబ్బులు ఎక్కడా కూడా వచ్చేదైతే లేదు. అట్లాగే తక్కువ డెలివరీస్ ఇచ్చి తక్కువ డబ్బులు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఉదయం 6 గంటలకు వచ్చి సాయంత్రం 10 గంటల దాకా పనిచేసే వాళ్ళు ఉన్నారు. 9 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల దాకా పనిచేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. దీంట్లో నేను గమనించింది ఏంటి అని అంటే, కష్టం చేసిన కొంది ఉపాధి దొరుకుతుంది, వాళ్ళకి డబ్బులు కూడా లబ్ధి దొరుకుతూ ఉంది. అలాగే ఎవరైతే అన్ఎంప్లాయీస్ ఉంటారో అన్ఎంప్లాయీస్ అందరూ కూడా చక్కటి మార్గం. మనం ఏదో ఉద్యోగం దొరికేదాకా ఖాళీగా కూర్చోవాలి, నన్ను ఎవరో పిలిచి ఏసీ గదిలో కూర్చొని నేను ఉద్యోగం చేయాలనేది కాకుండా చక్కగా మన ఓన్ బైక్ ఉంటే ఓన్ బైక్ ద్వారా మనకి లాగిన్ అవ్వచ్చు చక్కగా. అంటే కొంచెం చదువుకున్నా కూడా ఈ పనికి అందరూ అక్కడ ఎడ్యుకేటెడ్ ఏం లేరు. కొంతమంది రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క స్మార్ట్ ఫోన్ వాడుకునే అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా అక్కడ పెద్దగా లేరు. 1-2 సార్లు వాడితే ఎవరికైనా వచ్చేస్తుంది. నాకన్నా ఎక్కువ వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి ఇట్లా ఇట్లా లాగిన్ అవ్వాలి, ఇలా చెక్ చేసుకోవాలని వాళ్ళే నాకు చెప్తా ఉన్నారు. అంటే 2-3 సార్లు ఇబ్బందులు ఉంటాయి. ఎవరైనా సరే లాగిన్ అవ్వచ్చు, ఎవరైనా ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ అయిపోయి చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి నేను అన్ఎంప్లాయ్మెంట్కి ఒకటి చెప్తా ఉన్నా. వీళ్ళ ప్రాబ్లమ్స్ అంటారా, రోడ్ సేఫ్టీ కోసం యాక్సిడెంటల్ క్లెయిమ్ కానీ లేకపోతే డెత్ క్లెయిములు కానీ ఇవన్నీ కూడా కంపెనీ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క సూచన.
సార్, ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి మీరు డెలివరీ చేయటానికి ఇట్లాంటి రంగాన్ని ఎంచుకొని, అంటే ఇట్లాంటి వాళ్ళకి ఫుడ్ డెలివరీకి సంబంధించి వీళ్ళ కష్టాలను చూపించాలని మీరు ఇలా చేశారు. మీరేమైనా ఎదుర్కొన్నారా సార్ కష్టాలు ఏమైనా?
అదే ఈ ట్రాఫిక్ జామ్స్ ఇవన్నీ అంటే జనరల్, అది ట్రాఫిక్ జామ్ తోటి కొంత లేట్ అవడంతో ఆ అమౌంట్ అనేది తక్కువ సంపాదనకి అది ఒకటి అవుతుంది. ఇంకా ఎక్స్పీరియన్స్ అంటారా, ఇది ఒక మంచి అనుభవం. ఒక ప్రజాప్రతినిధిగా మనం వివిధ రంగాల్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ స్విగ్గీలో అంటే ఇన్స్టాలో పనిచేయటం వలన ఈరోజు వాళ్ళకి ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. నేను ఊర్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఆ కుర్రోడు నా దగ్గరికి వచ్చి, సార్ మన ఇన్స్టా దగ్గర గోడౌన్ దగ్గర చిన్న ప్రాబ్లం గొడవ జరుగుతుంది రండి అనేసరికి నాకు ఎంత హ్యాపీ అనిపించింది. మన ఇన్స్టా అనేసరికి అంటే నన్ను ఓన్ చేసుకున్నారు వాళ్ళు. నేను ఒక 3 గంటలు వాళ్ళతో పనిచేస్తే ఒక ప్రజాప్రతినిధిగా వాళ్ళు నన్ను ఓన్ చేసుకున్నారు అని అంటే ఒకళ్ళ ఫ్యామిలీలో నన్ను ఒక మెంబర్గా చూస్తున్నారు వీళ్ళు ఈ రోజున. అందుకని నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకని నేను అనేది ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇది ఒక ప్రతి ఒక్కరూ కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నేను.
సార్, వన్ డేకి 350 రూపీస్ అన్నారు. అసలు
వన్ డే కాదు, ఓన్లీ 3.5 hours.
3.5 అవర్స్కి 350 రూపీస్. అసలు మీరు ఎన్ని అవర్స్ చేశారు, ఎన్ని రోజులు చేశారు?
3.5 hours only experience కోసం చేసి, అయితే కాన్సెప్ట్ చేద్దాం అనుకున్నది లేట్ అవుతుందిలే అని చెప్పేసి చేసాము. ఏదైనా ఇది చేయటం వలన ఫస్ట్ వీడియో రిలీజ్ చేసాం. అవకాశం ఉంటే ఇంకా కాన్సెప్ట్ తోటి కూడా చేస్తాం.
లాస్ట్గా ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు యూత్కి ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ఇది అదే అనేది ఖాళీగా ఉండే బదులు ఉద్యోగం ఎత్తుక్కునే ఖాళీగా కూర్చునే బదులు ఈ పార్ట్ టైమ్గా ఇది చేసుకోవచ్చు. నేను విదేశాల్లో చూసా, క్యాబులు నడుపుతూ ఉన్నారు. IT students ఇక్కడి నుంచి బాగా మంచి ఉన్నతమైన కుటుంబాల్లోకి వెళ్ళి క్యాబులు నడుపుతూ ఉన్నారు, ఫుడ్ డెలివరీ చేస్తూ ఉన్నారు. ఇది తప్పేం కాదు. నేను శాసనసభ్యుడు అయితే చేసుకోకూడదని ఉందా? ఒక గంట దొరికితే ఎలా ఇన్కమ్ వస్తుంది అనేది దాని మీద ప్రతి కుటుంబం ఆలోచించుకోవాలి. అది వాళ్ళ ఫ్యామిలీ కోసం.
చూసారు కదా, యూత్కి ఒక మంచి మెసేజ్ ఇస్తూ కూడా ఇన్స్టామార్ట్లో డెలివరీ బాయ్గా ఎమ్మెల్యే Bode Prasad ఉన్నారు. అదేవిధంగా ఒక బైక్ ఉంటే చాలు ఏ జాబ్ అన్నా చేసుకోవచ్చు. అంటే ఆ జాబ్ దొరకక కాదు, దాని పద్ధతులు అంటే జాబ్ని వెతుక్కునే పద్ధతులు మార్చాలని కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో Bindu, YK News, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.